మర్కూక్ మండలం అంగడి కిష్టాపూర్ గ్రామంలోని ఉమామహేశ్వర ఆలయంలో గురువారం సాయంత్రం 4:30 గంటల సమయంలో రామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భద్రాచల రాముని కళ్యాణ తలంబ్రాల గోటితో వడ్లు వలిచే కార్యక్రమం, గోటి తలంబ్రాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు బల్లి శ్రీనివాస్, గ్రామ తాజా మాజీ సర్పంచ్ లక్ష్మీ రాములు గౌడ్ మాట్లాడుతూ రామనామమే శాశ్వతమంటూ రామకోటి రామనామాన్ని లిఖింపచేస్తూ భక్తులను భక్తి మార్గం వైపు మళ్లించే విధంగా విశేష సేవలు అందిస్తూ భద్రాచలంలో నిర్వహించే శ్రీరాముల కళ్యాణం కోసం ప్రత్యేకంగా వడ్లను గోటితో వలిచి వాటిని తిరిగి భద్రాచలం పంపే మహాభాగ్యాన్ని అంగడి కిష్టాపూర్ గ్రామానికి దక్కడం అదృష్టంగా భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన రామకోటి భక్త సమాజ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు వెంకట నరసింహ శర్మ, గ్రామ మాజీ తాజా మాజీ ఉప సర్పంచ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.